అచ్చం గుడిలో ప్రసాదంలా ఉండే ఈ దద్దోజనాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక చిన్న బౌల్ రైస్ తీసుకోండి. మీరు రేషన్ బియ్యం కూడా తీసుకోవచ్చు. ఇలా బియ్యం తీసుకున్న తర్వాత 2 సార్లు కడిగి పక్కకు పెట్టేసుకోండి. ఇలా కడిగి ఉంచుకున్న రైస్లో అరగంట సేపు నానబెట్టిన 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకోండి. ఏ ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ తీసుకొని 5 నిమిషాలు ఇలా మూత పెట్టి ఉడకనివ్వండి. 5 నిమిషాల తర్వాత రైస్ అనేది ఉడికిపోయింది. ఈ రైస్ని ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఇలా స్మాష్ చేసుకోండి. ఇలా మొత్తం చిదిమేసుకున్న తర్వాత కొలతతోని పర్ఫెక్ట్ కొలతతో చూపించాలి కాబట్టి నేను ఈ రైస్ని వేరొక బౌల్ కొలత బౌల్తో తీసుకుంటున్నాను. ఈ చిన్న బౌల్ నిండా ఈ రైస్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రైస్ని వేరొక పెద్ద బౌల్లో ఇలా వేసేసుకొని మళ్ళీ ఉండలు లేకుండా ఇలా చిదిమేసుకోండి. ఇలా చిదిమేసుకొని కాచి చల్లార్చిన పాలు, ఏ ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుతో కాచి చల్లార్చిన పాలు, పెరుగు ఒక్కొక్క కప్పు ఇలా వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇంకొకసారి బాగా కలిపేసుకొని తాలింపు పెట్టుకుందాము. ఒక కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని పచ్చిమిరపకాయలు, పల్లీలు, వేరుశనగపప్పు ఇవన్నీ వేసేసుకొని ఫ్రై అయ్యాక ఇందులో